Mulugu జిల్లా వెంకటాపురం మండలం సురవీడు గ్రామంలో ఇసుక క్వారీలు అక్రమాలకు అడ్డాగా మారాయి. డబ్బులు చెల్లిస్తే గాని లోడ్ చెయ్యని పరిస్థితులు నెలకొన్నాయి. లోడ్కి 5,000, జేసీబీకి 1,000 రూపాయలు, సీరియల్కు 200, ఇసుక మీద పరదా కప్పటానికి 1,000 రూపాయల చొప్పున లారీ డ్రైవర్ల వద్ద వసూలు చేస్తూ వారి రక్తాన్ని తాగుతున్నట్టుగా డ్రైవర్లు వారి ఆవేదన వ్యక్తం చేశారు. అధిక బకెట్లు వేసుకుంటేనే లోడింగ్ చేస్తాము అంటూ డ్రైవర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు తెలిపారు. ఈ నేపథ్యంలో డ్రైవర్లు రోడ్డుపై బైఠాయించి వారికి తగిన న్యాయం చేయాలంటూ ధర్నా నిర్వహించారు. గతంలో కూడా సురవీడు ఇసుక క్వారీలో డ్రైవర్లకు, కమిటీ సభ్యులకు పరస్పర గొడవలు జరిగిన నేపథ్యంలో 200 మంది లారీ డ్రైవర్లు ఇసుక ర్యాంప్ నిర్వాహకులపై కేసులు పెట్టిన దాఖలాలు కూడా ఉన్నట్లు డ్రైవర్లు వెల్లడించారు. అయినప్పటికీ సురవీడు ఇసుక క్వారీ నిర్వాహకులు మాత్రం ఒంటెత్తు పోకడా పోతున్నట్టుగా చెప్పుకొచ్చారు. అదే వసూళ్ల పర్వంతో రక్తాన్ని పిండుతున్నారు అంటూ వారి ఆవేదన వ్యక్తం చేశారు. మరింత సమాచారం మా ములుగు జిల్లా ప్రతినిధి వంశీ అందిస్తారు.
This is Vamsi. మీరు చూస్తున్నారు Teja news. ఇక్కడ వెంకటాపురం మండలం సూరవీడి గ్రామంలో ఇసుక క్వారీ దగ్గర మనం ఉన్నాం. అయితే ఈ లారీలు వచ్చి 7 రోజులు అవుతున్నా కూడా మాకు లోడింగ్ చేయట్లేదని చెప్పేసి లారీ డ్రైవర్లు రోడ్డుపై బైఠాయించిన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ నేపథ్యాన్ని లారీ డ్రైవర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఎన్ని రోజులు అవుతుందండి వచ్చి?
వారం రోజులు అవుతుందని వచ్చి, 7 రోజులు అవుతుందని వచ్చి. 7 రోజులు మాకు లోడింగ్ లేదు, ఏం లేదు ఇక్కడ మాకు. మేము ఎవరికైనా ఫోన్ చేద్దామని చెప్పినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మా ఎవరిది. మొన్న డీడీలు పెట్టిండు, మొన్న వర్షం తక్కువైంది, మొన్న వర్షం రాకముందు ఒక రోజు ముందు డీడీలు పెట్టిండు. ఆ డీడీలకు 15 బండ్లు ఏమో చేసిండు. మిగతా బండ్లు బాహుబలి అని చెప్పి బండికి 3,000 రూపాయలు అదనంగా తీసుకొని బండ్లు డైరెక్ట్ పంపించేసిరు. అవి ఇక్కడ పండుకున్నాడు, ఈయనే పండుకోడు. అప్పుడు వచ్చి అప్పుడు లోడ్ చేసుకోని పోయినాడు, వెళ్ళిపోయిన వాడు. లోడింగ్ పైసలు వచ్చేసి 5,400 రూపాయలు లోడింగ్కి. బకెట్ లాగా అని చెప్పి సపరేట్ ఉంటుంది మళ్ళీ. ఇక్కడ పార్కింగ్ లేదు, ఏం లేదు మాకు ఇక్కడ. ఈ పార్కింగ్ పైసలు ఇక్కడ వసూలు చేస్తారు మా దగ్గరికి నుంచి. ఇక్కడ వీళ్ళకి తెలియదు ఏంటంటే ఇక్కడ గ్రామస్తులకు బండ్లు వచ్చి మొత్తం రోడ్డు పైన పెడతారు, బండ్లు కూడా తెలుసు వాళ్ళకి అంతవరకే. కానీ మేము మాత్రం ఇక్కడ డబ్బులు కట్టేళ్ళే పడుతున్నాం ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో. బండికి 200 రూపాయలు పార్కింగ్ పైసలు, సీరియల్ పైసలు అని తీసుకుంటారు అవి, కాంటాక్ట్ 200 రూపాయలు తీసుకుంటారు అవి. మొత్తం అదనంగా ఉంది. మేము ఎవరికైనా కంప్లైంట్ ఇద్దామన్నా మాకు కంప్లైంట్ పట్టించుకుంటారు ఎవరు లేరు మాకు.
పోలీసులకు ఏమన్నా ఇలా ఫిర్యాదు చేశారా మీరు?
మేము ఎవరికి చేయలేదు సార్, మాకు ఎవరు తెలియదు, ఎవరు తెలియదు ఎవరిది. ఒక టీఎంటీ ఆఫీస్ నెంబర్ మా డీడీ పైన ఉంది, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ లేపట్లేదు వాళ్ళు. ఇక మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము ఇక సేట్లకు ఫోన్ చేస్తే అక్కనే చూడరు, అక్కనే చూడరు అంటారు. వీడికి వచ్చి సఫర్ కావాల్సింది ఎవరు? డ్రైవర్ ఒక్కడే ఇప్పుడు బాధపడాల్సింది. ఇక్కడ సేటు మంచిగా ఉంటాడు ఇంటికాడ, ఓనర్ సఫర్, డ్రైవర్ సఫర్ అవుతుంది ఇంటికి వచ్చి. ఇప్పుడు ఒక వాటర్ can కొనుక్కుంటే 20 వాటర్ బాటిల్ కొనుక్కుంటే 30 రూపాయలు తీసుకుంటారు ఇక్కడ. 20 లీటర్ can అది.
ప్రతి ఒక్క
మీరు వచ్చి ఎన్ని రోజులు
10 దినాలు అవుతున్నారు.
మేము వచ్చి ఇప్పుడు 8 రోజులు సార్. వీళ్ళకి 8 రోజులు వచ్చింది.
మా బండి
నా బండి వచ్చేసి ఎదురులో ఉంది ఇప్పుడు, నాది ఎదురు దగ్గర ఉంది బండి మాది. ఇక్కడ ఏం జరుగుతుందో మాకు ఎవరికి తెలియదు. ఇక్కడ ఈడంగా వచ్చిన పనులు ఇక్కడ వస్తాయి, ఇక్కడ వచ్చిన పనులు ఇక్కడ వస్తాయి. నువ్వు ఎన్ని పనులు చేస్తున్నావు రోజుకు వచ్చేసి? నువ్వు దేనికి చేస్తున్నావు అసలు? నువ్వు లోడింగ్ అసలు నువ్వు ఆన్లైన్లో పెట్టి నువ్వు మొత్తం మాకు అప్డేట్ మాకు లోడింగ్ లేదని చెప్పి సురవీడు బాగు మాకు ఉసుకలేదు, మాకు నా క్వాంటిటీ ఖతం అయిపోయిందని చెప్పి పెట్టు. నువ్వు ఎవరం రాము ఇక్కడ మేము. నువ్వు డీలే వదిలిపెడతావు ఏమనంటే డీలు మాకు తెలియకుండా వదిలిపెట్టారు. ఎట్లా వదిలిపెడతావు మీకు తెలియకుండా? డీలు ఎట్లా వదిలిపెడతావు మీకు తెలియకుండా? మీకు తెలిసేగా వదిలిపెట్టేది. టీఎంటీ అక్కడ హెడ్ ఆఫీస్ ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, మేము ఎవరం లోడింగ్ ఆపలేదు, అక్కడ పరిస్థితి మాకు తెలియదు అని చెప్పంటారు అక్కడ.
మా సేట్ అంటే ఇక్కడ పంపిస్తారు.
మరి ఎవరికి తెలియాలి ఇది? మరి
ఇక్కడ మనం చూసినట్టయితే వీళ్ళు వచ్చి 7 రోజులు కావస్తున్నా కూడా లోడింగ్ వీళ్ళ సొంతగా వీళ్ళ నిర్ణయాలు తీసుకొని ఇష్టమైతే పోస్తాం, లేకపోతే లేదు, మీరు ఎప్పుడు ఆగమన్నా కూడా మీరు ఆగాల్సిందే అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారని లారీ డ్రైవర్లు అయితే వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక లారీ డ్రైవర్ని అసలు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి అనే విషయంపై వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఇక్కడ 3 రోజుల క్రితం ఒక లారీ డ్రైవర్ని జేబు కోసారు, డబ్బుల కోసం కత్తితోటి బెదిరించారు అని వినబడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
మాకు దొంగలది అవసరం, దొంగలది డేంజర్ ఉన్నది సార్. ఇక్కడ ఎవరు అడవిలో రాత్రి ఎవరు రాకొస్తారు, ఎవరైనా ఊరు మంది రాకొస్తారు, ఎవరు రాకొస్తారు. అడవిలో ఉన్నారు బండి సీరియల్లా. మేము ఉన్న వచ్చి దొంగలు వచ్చి ఒక బండి అనుకు లేపి ఎంత బండి ఉన్నాయని డ్రైవర్ ఉన్నాయని లేపి తెరువు తెరిచినారు. తెరిచి అంది కొట్టినారు, గుంజి తీసుకుని కింద తీసుకుని కొట్టి 9,000 ఒక ఫోన్ తీసుకుపోయినారు, 30,000. మనం అడిగినకపోతే ఎవరు మాకేం చెప్తున్నా, మా ఊరు లేదు మా మంచి లేదు అని అడుగుతున్నారు. బయట వాళ్ళకి చెప్తే నాకేం చెప్తున్నారా భయ్, మాకేం చీకట్లో ఏమైనా కనిపిస్తాయని అడుగుతున్నారు. ఎవరు బాధ పట్టుకుంటున్నారు డ్రైవర్ది.
ఈ విషయం పట్ల మీరు ఉన్నతాధికారులకు కానీ టీఎస్ఎన్బిసి వాళ్ళకి కానీ ఏమైనా ఫోన్ చేయడం లేదా ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు కానీ చెప్పడం జరిగిందా?
చెప్పినాం అందరికీ చెప్తే మాకేం చెప్తున్నారా భయ్, మేము ఇంటికాడ ఉంటాము, మేము ఏమైనా అయితే అడవిలో చూస్తామా, అయితే దొంగలు చెప్పి వస్తారా మాకంటున్నారు. మాకు దొంగలు చెప్పి వస్తారా, ఏమైనా అయితే మీరు చూసుకోవాలి, మీరు అందరు డ్రైవర్ ఒకటే కావాలి. ఎవరైతే రాత్రి అందరు ఎవరెవరు డ్రైవర్ అందరు బండిలో పనుకుంటారు, ఎవరికి ఏమైతే చూస్తారా, ఒక బండిలో ఒకటే డ్రైవర్ ఉంటారు, కిన్నెర్ లేకుంటారు. మళ్ళీ ఎవరికి బాధ ఏమైనా అయితే ఎవరికి బాధ చెప్పండి. ఇప్పుడు లోడింగ్ కోసం వచ్చి అడిగితే ఎవరు లోడింగ్ లేదు, మా హాఫ్ లీటర్ లేదు, ఇంటికి వెళ్ళిపోయినారు, 10 దినాలు అయితే బండి లోడింగ్ అయినాక చెప్తున్నారు. మళ్ళీ ఇట్లా జామ్ ఇది ఏమంటాం మేము, ధర్మాన్ చేస్తే మళ్ళీ ఎవరు పట్టుకోకపోతున్నారు. ఆర్టీసీ డ్రైవర్ వచ్చి ఆర్టీసీ పబ్లిక్ వచ్చి మాకు తిడుతున్నారు. మళ్ళీ ఎస్ఐ సార్కి చెప్తే ఎస్ఐ సార్ ఎవరు యాపి చేస్తారు మాకు తెలియదు సార్.
ఇది ఇక్కడ ఏంటంటే అన్న ఊళ్ళోనేమో బండ్లు పెట్టొద్దు అంటారు, ఊళ్ళో మీరు బండ్లు పెట్టక తీరా అంటున్నారు, పోయి జంగల్లో బండి కోరి మీరు ఎందుకు పెడుతున్నారు ఆ బండ్లు అని అంటున్నారు. అదొకటి. ఇక్కడికి వచ్చేస్తే నీకు లోడింగ్ కావాలంటే 1000 రూపాయలు 2000 మేము చేస్తాం, మేము పంపిస్తాం అని అంటున్నారు.
ఎవరు అడుగుతున్నారు?
ఇక్కడ కోరోళ్ళు అడుగుతున్నారు,
కోరి అంటే కమిటీ సభ్యులా లేకపోతే ఇక్కడ నిర్వాహకులు?
ఇక్కడనే అడుగుతున్నారు, చేస్తున్నారు అట్లా.
లోడింగ్ ఎంత తీసుకుంటున్నారు?
5,000 అన్న ఎగస్ట్రా నీ బండి అనుకుందిగా తీసుకుని రా, చేస్తాం మేము.
5,000 రూపాయలు.
సీరియల్ లేదు అప్పుడు బండి
అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదొకటి. మాకు లోడింగ్ కావాలన్న ఫస్ట్. మా పెళ్ళం పిల్లలు ఒకటే గూడు గూడు ఏడుస్తున్నారు. మేము ఎక్కడ పోవాలన్న 10 రోజుల నుంచి వెళ్ళి మాకు తిండి తిప్ప లేకుండా మేము యాడికి పోవాలి, ఎక్కడ పోవాలి? నువ్వు డీడీలు పెట్టకుండానే ఉండాలి ఫస్ట్. నువ్వు డీడీలు పెట్టి ఈడికి పిలిపించి నువ్వు బండ్లు లోడ్ చేయకుండా రోడ్ల మీద బండుకోర్రా, మాకు సంబంధం లేదు, ఇట్లా లేదు అట్లేదు అని అంటే ఏమిటికి నువ్వు కోరేమిటికి తీసుకున్నావు? నువ్వు డీడీలు ఎందుకు పెడుతున్నావు?
అలాంటప్పుడు డీడీలు పెట్టకుండా ఉంటే బెటర్ అంటారు.
పెట్టకుంటుంటే మేము రాం కదా, మీ ఏరియాలోనే ఉండం, వేరే కాడికి వెళ్తాం. ఎక్కడ లోడింగ్ అయితే అక్కడికి వెళ్ళిపోతాం. చేయాలి కదా.
ఇప్పుడు లోడింగ్కు 5,000 తీసుకుంటున్నారు, మరి సీరియల్కు ఇట్లా తీసుకుంటున్నారు అని వింటున్నాం. అది ఎంతవరకు కరెక్ట్?
అవును, తీసుకుంటున్నారు, తీసుకుంటున్నారన్న.
ఒకరు చెప్పండి. అసలు
సీరియల్ తీసుకుంటున్నారు, కాంటాక్ట్ తీసుకుంటున్నారు. ఆడ సీరియల్ లేదు, ఏది లేదు.
అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే లారీ డ్రైవర్లకు లోడింగ్ చెయ్యని పక్షంలో ఇంకా ఉధృతంగా ఈ ధర్నాన్ని కొనసాగిస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికీ 8 రోజులైంది, అయినా కూడా కనీసం ఒక్క 100 లారీలు చేసినా కూడా ఇక్కడ మా ఇళ్ళకి వెళ్ళిపోతామంటూ ఆ డ్రైవర్లు చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ ఉన్నతాధికారులు ఈ విషయంలో లారీ డ్రైవర్లకు జరగాల్సిన న్యాయం చేస్తే వాళ్ళకు ఎవరి ఇళ్లలో వాళ్ళకు పోయి వాళ్ళ పిల్ల పాపలతోటి మేము ఉండక చాలా రోజులు అవుతుంది, వాళ్ళని చూడాలని ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ చాలా తీవ్రంగా దిగ్భ్రాంతికి అయితే దిగ్భ్రాంతి చెందుతున్నారు. ఏదేమైనప్పటికీ అధికారులు వీళ్ళ పట్ల చొరవ తీసుకొని వారికి సరైన న్యాయం జరిపించాలని లారీ డ్రైవర్లు కోరుతున్నారు. This is Vamshi, Teja news.